హాయ్ అండి. ఇవాళ కొరమీను చేపల పులుసు చూపిస్తున్నాను. చేప చితక్కుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి ముక్క ఉడికిన తర్వాత కూడా. దీనికోసం మిక్సీ గిన్నె తీసుకుని అంగుళం అల్లం ముక్క, ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు స్పూన్ల ఎండు కొబ్బరి, ఒక్క స్పూన్ గసగసాలు, ఒక్క స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇందులో రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తరిగి వేసుకున్నానండి. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఆ ఉల్లిపాయలో ఉన్న తేమతోనే మనకి చక్కగా మెత్తగా అయిపోతుంది అనమాట. చూసారా ఎంత మెత్తగా చేసుకొని ఇప్పుడు మనం ఒక వెడల్పాటి దాక లాంటిది పెట్టుకోవాలండి. ఎంత వెడల్పుగా ఉంటే అంత మంచిదన్నమాట చేపల కూరకి. ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసి వేయించుకోవాలి. అందులో గ్రైండ్ చేసిన పేస్ట్ ఉంది కదండి, మసాలా పేస్టు, అది కూడా వేసి వేయించుకోవాలి. ఇక్కడ కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. కొబ్బరి ఉంది కదా, తొందరగా మాడే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ విధంగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఎంతవరకు వేయించుకోవాలంటే దాంట్లో నూనె తేలే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మ సై నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఈ మసాలా కూడా చక్కగా వేగిపోతుందండి. నూనె తేలుతుంది అంటే వేగిపోయిందనే అర్థం అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కమ్మటి వాసన వస్తూ ఉంటుంది, మనకు ఆ వాసనే అర్థమైపోతుంది. చూసారు కదా, ఈ మాత్రం వేయించేసుకొని ఇందులో స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా వేసి అన్నీ బాగా కలపాలి. మీకు ఏ మాత్రం కావాలనుకున్నా ఈ ప్లేస్లోనే అన్నీ యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి తర్వాత మనం కూర చెంచా పెట్టి తిప్పాల్సిన అవసరమే రాదండి. అంతా ఈక్వల్గా కలుస్తుంది. ఈ విధ ఇట్లా బాగా కలిపేసుకొని మసాలాలు మాడక ముందే మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని రసం కూడా తీసి వేసుకోవాలి. ఇక్కడ పులుసు కన్సిస్టెన్సీ అనేది మన ఇష్టం అండి, ఎంత కావాలన్నా పోసుకోవచ్చు. కానీ చేపల పులుసు కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. నేను మిక్సీ గిన్నెలో కూడా కొంచెం వాటర్ వేసి మొత్తం దాంట్లో మసాలా ఉందని చెప్పేసి ఆ వాటర్ కూడా వేసి ఇట్లాగా కలుపుతున్నాను. కలుపుకొని ఇది బాగా ఉడికించాలి. ఇది బాగా ఉడుకుతున్నప్పుడు మాత్రమే చేప ముక్క వేయాలండి. ఎప్పుడైనా సరే ఆ చక్కగా గ్రేవీ మరిగిన తర్వాత చేప ముక్క వేస్తే ముక్క అనేది చితకడానికి తక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. చూసారు కదా, పులుసు మరుగుతుంది. అందులో బారుగా చీరుకున్న పచ్చిమిర్చి వేసుకొని శుభ్రం చేసుకున్న కేజీ కొరమీనండి. ఇది కొరమీను కేజీ తీసుకున్నాను నేను. ఈ విధంగా ముక్కల్ని ఒకదాని పక్కన ఒకటి సెట్ చేసుకుంటూ వెడల్పుగా ఒకదాని ఒకదాని మీద ఒకటి రాకుండా చక్కగా వెడల్పుగా చూసుకుంటే కనుక ముక్క చితకకుండా నీట్గా వస్తుంది. అన్నీ ఈ విధంగా పెట్టేసుకొని నేను నాకు జొన్న కూడా అదే గుడ్డు అంటారు కదండి, అది కూడా వచ్చింది. దాన్ని ఒక పక్కన పెట్టేసుకోవాలన్నమాట, లేకపోతే వాసన వచ్చేస్తుంది. మరుగుతున్నప్పుడు మాత్రమే వేయాలి, గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసుకొని హై ఫ్లేమ్ మీద పెట్టి మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు ఉడికించారంటే చేప ఉడికిపోతుందండి. చేప చాలా తొందరగా ఉడుకుతుంది.
మనం మధ్య మధ్యలో ఒక్కసారి తిప్పుకోవాలి, కానీ చెంచా దాంట్లో గంట అనేది పెట్టకూడదు. ఈ విధంగా చేత్తో పట్టుకొని దాకని తిప్పుతూ కూరను కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, హై ఫ్లేమ్ మీద పెట్టంగానే అది ఖత్ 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 ఉడుకుతూ ఉంటుంది. మనకి నూనె తేలింది అంటే కూర ఉడికిపోయిందని అర్థం. చక్కగా నూనె తేలిపోయింది. పదిహేను నిమిషాల్లో చక్కగా ఉడికిపోతుందండి. ముక్క కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఈ విధంగా ఉడికించేసుకుని మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ చిక్కగా కావాలి అనుకుంటే ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవచ్చు. కానీ మరీ ఎక్కువసేపు హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, చూసుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే వేడివేడిగా కొరమీను చేపల పులుసు రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ. వంట రాని వాళ్ళు కూడా చేప ముక్క చితకకుండా చేయగలుగుతారు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.